చట్టపరంగా మరి ఒక మహిళ బహిరంగంగా అంత తొక్కిసలాట్లో జరిగింది కాబట్టి చట్టానికి లోబడే జరిగింది. చట్టం ఎవరి చుట్టం కాదు. రేపు ఎవరైనా కూడా చట్టం ఆ రకంగానే ఉంటది. అందులో ఎవరూ జోక్యం చేసుకోలేదు కాబట్టి ఆయన మీద మాకేం కక్ష లేదు.
ప్రభుత్వం చేసిందని ఆయన చెప్పకూడదు. ఇది అల్లు అర్జున్ గారు మరి ఇలా జరగడం మాకు కూడా బాధాకరంగానే ఉంది. స్వయంగా మాకు ఏదో రకంగా బంధువు కూడా అవుతాడు. అయినా కూడా మరి కోర్టు వాళ్ళకి బెయిల్ ఇవ్వడం చాలా సంతోషము. ఎందుకంటే అల్లు అర్జున్ గారు జాతీయ స్థాయిలో ఈరోజు telangana పేరు కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర పేరుని ప్రతిష్టని మన ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కొంచెం మాకు కూడా బాధ కలిగింది ఆ సీక్వెన్స్లో. అయితే థియేటర్ యజమానులు కూడా చెప్పడం ఏంటంటే మేము ముందే పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి పర్మిషన్ రిజెక్ట్ చేశారా లేదా అనేది తెలియదు కాబట్టి ఏదేమైనప్పటికీ కోర్టు ద్వారా న్యాయం జరిగింది కాబట్టి చాలా సంతోషం. మరి జరిగిన దానికి మాకు కూడా కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే అంతా నేషనల్ అవార్డు విన్నరే కాదు, ఆయన జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు మరి అల్లు అర్జున్ గారు వల్ల telangana పౌరుడిగా ఉమ్మడి రాష్ట్ర పౌరుడిగా అంత పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మనందరికీ గర్వకారణమే. అంత మంచి మరి ఈరోజు పాన్ ఇండియాలో, పాన్ ఇండియా అనకూడదు, పాన్ ప్రపంచం అనొచ్చు మనము, వరల్డ్ అనొచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈయన యొక్క చిత్రాన్ని చూసిండ్రని మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దురదృష్ట సంఘటనగా నేను భావిస్తున్నాను, కొంచెం చింతిస్తున్నాను కూడా.
సినీ స్టార్ కానీ పొలిటీషియన్ కానీ ఎంత పెద్ద వ్యక్తి అయినా ఏ వ్యక్తి పైన అభియోగాలు వచ్చినప్పుడు, ఆరోపణలు వచ్చినప్పుడు, ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు, చట్ట ప్రకారం అతనిపైన కేసు నమోదైనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకుంటారు. అల్లు అర్జున్ ఎంత పెద్ద స్టార్ ఉన్నా ఏదున్నా తన వల్ల, తను అక్కడ వచ్చిన దాని వలన ఇబ్బంది కలిగి ఒక ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది, ఒక ప్రాణం పోవడం జరిగింది. దానికి సంబంధించి ఆయన పైన కేసు నమోదై దానికి సంబంధించి ఆయనను అరెస్ట్ చేస్తే, ఎందుకంటే ఇప్పటి వరకు కనీసం ఆయన కండోలెన్స్ చెప్పడం కానీ ఆ ఇష్యూ పైన స్పందించలేదు. ఆ పొజిషన్ ప్రకారం కేసు అయ్యి ఆయనని అరెస్ట్ చేస్తే ఏదైతే సంబంధించి బడా బడా వ్యక్తులకి, స్టార్లకి మటుకే ప్రతిపక్షాలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ సపోర్ట్ చేసే విధంగా మాట్లాడడం అనేది సరికాదు. సామాన్యమైన ప్రజల యొక్క కుటుంబం ఈరోజు ఆ యొక్క సంఘటన వల్ల చిన్నాభిన్నం అయిపోయింది. ఆ కుటుంబానికి సంబంధించి స్టార్ ఉన్నా ఎవరున్నా తప్పు ఆయన వల్ల జరిగింది కాబట్టి అభియోగాలు ఆయన ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆరోపణలు ఆయన పైన వచ్చినాయి కాబట్టి చట్ట ప్రకారం ఏ చర్యలు తీసుకోవాలో అవి పోలీస్ అధికారులు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికన్నా సిగ్గు తెచ్చుకొని ఏదైతే ప్రతిపక్షాలు బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి విషయాలపైన కాకుండా ప్రజల సమస్యలు ఏమన్నా ఉంటే వాస్తవానికి వాటిపైన అసెంబ్లీలో చర్చించండి తప్ప ఇటువంటి బడా వ్యక్తుల కోసము, బడా బడా నాయకుల కోసము, స్టార్ల కోసము మీరు అండదండగా నిలబడితే రేపు పొద్దున telangana ప్రజలు మిమ్మల్ని చెప్పులతోటి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది.